Preminchukundamra, Suryavamsam, Manasantha Nuvve లాంటి చిత్రాల్లో బాలనటుడిగా చేసిన ఆనంద్ వర్ధన్ హీరోగా నటించిన తొలి చిత్రం నిదురించు జహపన. ఈ మూవీలో నవమి గయాక్, రోష్ని సాహిత హీరోయిన్స్ గా నటించారు. ప్రసన్న కుమార్ దేవరపల్లి దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ కానుంది. ఇక ఈ చిత్రం నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ కి మంచి రెస్పాన్స్ రాగా తాజాగా టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్.
నిదురించు జహంపన ఎలా ఉంటుందో పోస్టర్స్ చూస్తేనే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. కాన్సెప్ట్ కొత్త డైరెక్టర్స్ అన్ని కొత్త కొత్త ఆలోచనలతో వస్తూ ఉంటాయి. ఈ హీరో కూడా నేను మంజునాథ సినిమా తీసినప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ గా చేశాడు. వాళ్ళ హీరోగా నా ముందు నిలబడ్డాడు. అనూప్ రూబెన్స్ నా చాలా ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్. అతను మొదట కీబోర్డ్ ప్లేయర్ కాడ నుంచి నాకు పరిచయం ఉంది. నిర్మాతకి, దర్శకులకి, ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళకి, మిగతా టెక్నీషియన్స్ అందరికీ ఆల్ the best, congratulations.
మనిషి నిద్రపోయే వరకు సైన్స్ అయితే నిద్రపోయాక ఏం జరుగుతుందనేదే మాయ అని వాయిస్ ఓవర్తో మొదలైన ఈ టీజర్లో concept, screen play, love story backdrop అన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి. ఆనంద్ వర్ధన్, నవమి గయక్, రోష్ని సహోతా మధ్య లవ్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంతేకాకుండా అనూప్ రూబెన్స్ బీజిఎం ఎమోషన్ని మరింత ఎలివేట్ చేసింది. ఫైనల్గా ఈ టీజర్ సినిమాపై చాలా క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఈ సినిమాతో ఆనంద్ వర్ధన్ హీరోగా విజయాన్ని అందుకుంటాడేమో చూడాలి.
మనిషి నిద్రపోవటం వరకు సైన్స్ అయితే నిద్రపోయాక ఏం జరుగుతుందనేదే మాయ.